ICC టోర్నీలో మరోసారి భారత్ వర్సెస్ ఆస్ట్రేలియా పోరుకు రంగం సిద్ధమైంది. ఛాంపియన్స్ ట్రోఫీలో ఈ రెండు జట్లు సెమీస్ లో తలబడబోతున్నాయి. 2023 ప్రపంచ test championship final, one day ప్రపంచ కప్ లో ఆసీస్ చేతిలో భారత్ ఓడింది. ఛాంపియన్స్ ట్రోఫీలో కీలక పోరుకు రంగం సిద్ధమైంది. గ్రూప్ దశ మ్యాచ్లు ముగిశాయి. ఇక రసవత్తర సెమీఫైనల్ సమరానికి తెరలేవనుంది. రేపు తొలి సెమీస్ లో భారత్ తో ఆస్ట్రేలియా తలపడబోతోంది. టీమిండియాకు కంగారు గండం మరోసారి పొంచి ఉంది. ఐసీసీ టోర్నీలో భారత్ పై ఆసీస్ they ఆధిపత్యం. మరి ఈసారి రివెంజ్ తీర్చుకోవాలనే పట్టుదలతో రోహిత్ సేన ఉంది. ఆస్ట్రేలియా జట్టు ఎదురు కాకపోయి ఉంటే గత రెండేళ్లలో భారత్ రెండు ఐసీసీ టోర్నీలు గెలిచేదేమో. 2023 ప్రపంచ టెస్టు ఛాంపియన్షిప్ ఫైనల్లో ఆస్ట్రేలియా చేతిలోనే టీమిండియా ఓడింది. తొలి ఇన్నింగ్స్ లో ఆసీస్ 469 పరుగులు చేసింది. ఇండియా 296 పరుగులకే ఆలౌట్ అయింది. రెండో ఇన్నింగ్స్ ను కంగారు జట్టు 270/8 వద్ద డిక్లేర్ చేయగా చేసింగ్ లో 234 పరుగులకు కుప్పకూలిన భారత్ 209 పరుగుల తేడాతో ఓడింది. ఇక 2023 వన్డే ప్రపంచ కప్ లో ఆస్ట్రేలియా మిగిల్చిన గుండె కోతను భారత అభిమానులు అంత ఈజీగా మర్చిపోలేరు. స్వదేశంలో జరిగిన ఆ వరల్డ్ కప్ లో అన్స్టాపబుల్ గా ఫైనల్ వరకు టీమిండియా సాగిపోయింది. కానీ టైటిల్ పోరులో ఆసీస్ చేతిలో ఓటమి తప్పలేదు. మొదటి 240 పరుగులకే భారత్ ఆలౌట్ అవ్వగా ఆసీస్ 4 వికెట్లే కోల్పోయి టార్గెట్ రీచ్ అయింది. ఐసీసీ టోర్నీలో భారత్ పై ఆస్ట్రేలియాదే పై చేయి. సాధారణంగా టీం ప్రదర్శన ఎలా ఉన్నా ఐసీసీ టోర్నీలంటే చాలు ఆసీస్ చెలరేగిపోతోంది. వన్డే ప్రపంచ కప్ లో భారత్ ఆస్ట్రేలియా 14 మ్యాచ్ల్లో తలపడగా భారత్ 5 గెలిచి 9 ఓడిపోయింది. ఛాంపియన్స్ ట్రోఫీలో రెండు జట్లు 4 సార్లు ఢీకొనగా ఆసీస్ 2 గెలిచింది, భారత్ 1 నెగ్గింది. టీ20 ప్రపంచ కప్ లో 6 మ్యాచ్ల్లో భారత్ గెలిచింది, 4 ఓడింది. ఐసీసీ టోర్నీలో ఆసీస్ పై తడబడే బలహీనతను దాటాలనే టార్గెట్ తో భారత్ ఉంది. ఈ ఛాంపియన్స్ ట్రోఫీ సెమీఫైనల్లో ఆసీస్ ను ఓడించి రివెంజ్ తీర్చుకోవాలన్నది ఇండియా ఫ్యాన్స్ కోరిక. మంగళవారం దుబాయ్లో జరిగే సెమీస్ లో గెలవాలనే లక్ష్యంతో రోహిత్ సేన బరిలో దిగనుంది.